అసలు మిత్రతో శారీరక సంబంధమే లేదు అనే విధంగా డాక్టర్ చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్ అవుతూ ఉంటుంది. సరే డాక్టర్ మీరు వెళ్ళండి అనే విధంగా అరవింద చెప్పగానే ఇక వెంటనే అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం దేవయాని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అయిపోయింది, అంతా అయిపోయింది, అనుకున్నదొకటి జరిగిందొకటి. అయ్యో మనీష, ఇక నువ్వు కళ్ళు తెరిచావనుకో నువ్వు పైలోకానికి పోవటం ఖాయం అని మనసులో దేవయాని అనుకుంటూ అలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. అంతలో అరవింద మాత్రం, దేవయాని ఇందులో నువ్వేమైనా ఇన్వాల్వ్ అయి ఉన్నావా? అయ్యో అక్క, నేనెందుకుంటానక్క, నాకు అసలు తెలియనే తెలీదు. నిజంగా తను ప్రెగ్నెంట్ అనుకొని నేను కూడా తనకి చెయ్యరాని సేవలు చేశానక్క. అసలు మనీష ఇలా మిత్రను అంత అన్యాయం చేస్తుందని అసలు ఊహించలేదు. ఇలాంటి పని ఎలా చెయ్యబుద్దైంది అని దేవయాని అంటూ ఉంటే అప్పుడు మనసులో లక్ష్మి మాత్రం, చిన్నత్తయ్య మీకు కూడా తెలుసు, ఇందులో మీరు కూడా భాగస్వామని తెలుసు, కానీ మిమ్మల్ని నేను ఎందుకు బయటికి పేరు చెప్పట్లేదో తెలుసా? నా చెల్లెలు మీ కోడలు కాబట్టి. ముఖ్యంగా చెప్పాలంటే వివేక్ని నేను ఒక తమ్ముడిలా చూస్తాను. ఈ ఇంటికి మీరు దూరం అయితే వివేక్ పిచ్చోడవుతాడు. అందుకే వివేక్ కోసం ఆలోచించి మీ పేరుని బయట పెట్టలేకపోతున్నాను అని కోపంగా లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి మనీషా స్పృహలోకి వస్తుంది. అంతలో స్పృహలోకి వచ్చిన మనీషా అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏంటి ఎవరూ కనిపించట్లేదేంటి అని ఈ విధంగా అంటూ నెమ్మదిగా అలా క్రిందికి దిగుతూ వస్తూ ఉంటుంది. అంతలో ఏమైంది, అందరూ కూడా హాల్లో ఉన్నారేంటి అని మనీషా అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఎవరు కూడా సమాధానం చెప్పకుండా కోపంగా ఉండిపోతారు. అసలు ఏం జరిగిందని అందరూ అలా ఉన్నారు అని అంటూ ఉంటే వెంటనే అరవింద చెంపచెడలమని పీకగానే, ఏంటంటే నా మీద మీరు చెయ్యెందుకు చేసుకున్నారు, ఇప్పుడు నేను ఏమన్నానని అని అంటూ ఉంటే, నువ్వేమనటం కాదు, ఎందుకు ఇదంతా చేశావు అని అంటూ ఉంటే, అసలు ఏంటంటే ఏమంటున్నారు, నేనెందుకు ఇదంతా చేశాను, అసలు మీరు ఏం చెప్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే, నువ్వు ప్రెగ్నెంట్ కాదన్న విషయం ఎందుకు నువ్వు బయట పెట్టలేదు, ఎందుకు అబద్ధం చెప్పావు, అందరి ముందు మిత్రని ఒక తప్పుడు వ్యక్తిగా ఎందుకు క్రియేట్ చేశావు? ఆంటీ ఏంటంటే ఏమంటున్నారంటే, మీరే కదా నన్ను ఈ ఇంటి కోడలన్నారు, కడుపులో బిడ్డ ఈ ఇంటి వారసురాలన్నారు, ఇప్పుడు ఏమైంది, అలా ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు నీకు కడుపు ఉందా? ఏంటంటే ఏమంటున్నారు? నీకు కడుపు లేదన్న విషయం డాక్టర్ చెప్పేసింది, ఇంకా ఎందుకు మమ్మల్ని పిచ్చి వాళ్ళని చేస్తున్నావు? అంతలో మనీషా, నీ నాటకం బయటపడిపోయింది, నీకు స్లీపింగ్ టాబ్లెట్స్ ఇచ్చింది కూడా అందుకే, నీ కడుపులో బిడ్డ ఏమీ లేదని తెలియటం కోసమే ఇదంతా చేశాను. ఇంకో షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే నువ్వు స్పృహ కోల్పోయినప్పుడు డాక్టర్ని పిలిపించి స్కానింగ్ చేయించాను. ఆ స్కానింగ్లో బయటపడింది ఏంటంటే నువ్వు ప్రెగ్నెంట్ కాదని అని లక్ష్మి ఈ విధంగా అనగానే ఒక్కసారిగా మనీషా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. వెళ్ళిపో, ఇక ఈ ఇంట్లో ఉండే స్థానం నీకు లేదు, తక్షణమే లగేజ్ బ్యాగ్ తీసుకుని వెళ్తావా లేదా అని కోపంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే అయినా నువ్వేంటి చెప్పేది, నేను ఈ ఇంటి కోడల్ని, చెప్తే అత్తయ్య గారు చెప్పాలి, అత్తయ్య గారు చెప్తేనే నేను ఇంటి నుండి వెళ్తాను, నువ్వెవరు నన్ను ఇంటి నుండి వెళ్ళమని చెప్పడానికి? నేను చెప్తున్నాను, నువ్వు ఈ ఇంటి నుండి వెళ్ళిపో అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే మనీషా చూస్తూ ఉండిపోతుంది. నువ్వు నన్ను ఎంత నమ్మక ద్రోహం చేశావంటే నేను నిన్ను నమ్మాను, నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని అనుకోలేదు, వెళ్ళిపో, ఈ ఇంటి నుండి వెళ్ళిపో, వదిలి వెళ్ళిపో, ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని కోపంగా మిత్ర అంటూ ఉంటాడు. ఏంటి మిత్ర అలా ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే అసలు నువ్వు ఇలాంటి దానివని నేను అస్సలు ఊహించలేదు, ఇలా ఎందుకు చేస్తున్నావు, ఇలా ఎందుకు చేశావు, ఇన్నాళ్ళు కూడా ఈ కుటుంబాన్ని గుడ్డి వాళ్ళని చేశావు అని అంటూ ఉంటే అది కాదు మిత్ర, నేను చెప్పేది విను, ఇంకా నువ్వు చెప్తే నేను వినడానికి ఏమీ లేదు, వెళ్తావా మర్యాద పూర్వకంగా, లేదంటే ఇంటి నుండి గెంటేయమంటావా అని ఈ విధంగా అనగానే ఇక అప్పుడే మనీషా అలానే చూస్తూ ఉంటుంది. అత్తయ్య మీరైనా చెప్పండి. వెళ్ళిపో మనీషా, లేదంటే ఇక నేను మెడపట్టి గెంటేయాల్సి వస్తుంది అని అనగానే నేను వెళ్ళను, నేను ఎక్కడికి వెళ్ళను, నేను మిత్రను వదిలి వెళ్ళలేను, మిత్ర లేని బ్రతుకు నాకు అక్కర్లేదు, నేను ఇక్కడే ఉంటాను, నన్ను ఇంటి నుండి పంపించకండి. అయినా మిత్ర, నేను ప్రెగ్నెంట్ అని ఇదంతా నాటకాలు చేసిందంతా ఇదంతా నీకోసమే కదా, నేను నీ దగ్గరగా ఉండటం కోసమే కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు మిత్ర అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే కోపంగా మిత్ర మనీషా మెడ పట్టుకొని గెంటేయగానే అప్పుడు మనీషా క్రింద పడిపోతూ ఉన్న సమయంలో అదే సమయానికి అనంత ఎదురుగా వచ్చి నిలబడుతుంది. అనంతను చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నా కూతుర్ని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారా అనే విధంగా అంటూ కోపంగా అనంత చూస్తూ ఉంటే, నువ్వు యాక్సిడెంట్లో చనిపోయావు కదా, ఆల్రెడీ నువ్వు చనిపోయావని వార్తల్లో కూడా వచ్చింది, పోస్ట్ మార్టం కూడా చేశాడు, కానీ నువ్వు మళ్ళీ అలా ఎలా ఇంటికి తిరిగి వచ్చావు అని అంటూ ఉంటే అక్కడ బాడీ వేరే ఉంది, నా కార్లో ఇంకొకరున్నారు, నాకు యాక్సిడెంట్ అయింది, కానీ ఆ తర్వాత నన్ను కార్లో నుండి తీసి గురువు గారు నాకు ట్రీట్మెంట్ చేశారు, ఇప్పుడే నాకు గతం గుర్తుకు వచ్చి ఇంటికి వచ్చాను, కానీ ఇంటికి రాగానే నా బేబీని మీరు ఇష్టం వచ్చినట్టు మీరు ఈ విధంగా చేస్తారని అనుకోలేదు, ఇప్పుడే నేను పోలీసులతో మాట్లాడతాను అని విధంగా అంటూ అనంత ఫోన్ చేయబోతూ ఉంటే, అమ్మ వద్దమ్మా వద్దమ్మా చేయకమ్మా, నేనే అరెస్ట్ అవుతాను అని అనగానే, ఏంటి బేబీ ఏమంటున్నావు అని అనగానే జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఈరోజు నా కూతుర్ని బయటికి గెంటేశారేమో, కానీ ఈ కుటుంబాన్ని మాత్రం చెల్లా చెదురు చేసి తీరుతాం. పద బేబీ, నీకెలాంటి పరిస్థితి రప్పించిందో అంతకంటే హీనమైన పరిస్థితికి లక్ష్మిని తీసుకొని వస్తాను అని విధంగా అంటూ అనంత మనీషాని తీసుకొని వెళ్ళిపోగానే ఇక లక్ష్మి అరవింద చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటారు. అమ్మ లక్ష్మి, తను ప్రెగ్నెంట్ అనుకొని నిన్ను నేను తక్కువ పరిచి మాట్లాడినందుకు నన్ను క్షమిస్తావా అమ్మా? అయ్యో అత్తయ్య, మీరు అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకండి, ఇదంతా తన తప్పే. ఎవరైనా కూడా ఆ క్షణంలో మిత్రగారి క్షేమం కోసమే ఆలోచిస్తారు కదా, మీరు కూడా అలాగే చేశారు, ఇందులో మీ తప్పు లేదు అని అంటూ ఉంటే, కానీ ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఇప్పుడు మనీషాతో జోడిగా అనంత ఆంటీ గారు కూడా ఉన్నారు. ఈ ఇంటికి ఖచ్చితంగా ఏదో నష్టం చెయ్యాలని చూస్తారు. అలా జరగకుండా ఉండాలంటే మనం చాలా అప్రమత్తంగా ఉండాలి అనే విధంగా లక్ష్మి అందరితో చెప్తూ ఉంటుంది. మమ్మీ, నన్ను ఇంటి నుండి గెంటేశారు మమ్మీ, నేను ఈ బాధను తట్టుకోలేకపోతున్నాను. బేబీ, నువ్వు బాధపడకు, ఖచ్చితంగా మనకు కూడా మంచి రోజులు వస్తాయి. ఆ కుటుంబాన్ని నేను చెల్లా చెదురు చేస్తాను అని కోపంగా అనంత అంటూ ఉంటుంది. మరోవైపు ఇక అందరు కూడా గుడికి బయలుదేరతారు. ఇక గుళ్ళో అనంత అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఉంటుంది. గుడికి వచ్చాక ఇక అదే మీకు ఆఖరి రోజు కాబోతుంది అనే విధంగా అనుకుంటూ నవ్వుకుంటూ ఇక ఆ కార్ని చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.